హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మేమైతే మూడో శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడికి దీపాలు పెట్టడానికి వచ్చామన్నమాట. మా ఊరు బండారపల్లి పక్కన రెండు ఊర్లకు అవతల తొండమనాడు అనే గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. చాలా బాగా కట్టారు, పెద్దదిగా, ఫుల్ రష్. తిరుమలలో ఎట్లా వస్తారో అలా వస్తారనమాట ఇక్కడ జనాభా కూడా. ఇక నేను చెప్తే మీరు నమ్మరు, కానీ ఒకసారి వచ్చి ఇక్కడ చూస్తే తెలుస్తుంది మీరు. వెంకటేశ్వర స్వామిని అసలు ఎంత దగ్గరగా చూడొచ్చు అంటే అలా చూస్తూ ఉండిపోవచ్చు. అలానే అసలు చెప్పలేనులేండి, ఆ విధంగా ఉంది. కన్నులో విందుగా చూస్తానే ఉందా అనిపిస్తుంది. ఇక గుడి చుట్టూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకైతే. మేమైతే ప్రతి సంవత్సరం వస్తామన్నమాట ఇక్కడ దీపాలు పెట్టడానికి. ముందు సంవత్సరం ఫ్యామిలీలతో వచ్చాం కాబట్టి ఈ సంవత్సరం కూడా వద్దామని చెప్పేసి ప్లాన్ వేసి మా సందులో వాళ్ళంతా మేమైతే బయలుదేరి వచ్చామన్నమాట. లేదక్క వాళ్ళతో పెట్టుకుంటే మగవాళ్ళతో కుదరదు, ఇక మనమే వచ్చేద్దాం ఆటో కంటే, లేదు అందరూ వస్తే బాగుంటుందని వీళ్ళైతే చెప్పే కొందికి సరే అని చెప్పి వీళ్ళ కోసం ఎదురు చూసే కొందికి నైట్ 8 అయిపోయింది. ఇక మేము వచ్చే కొందికి మాకు ఎదురు పడుతున్నారు జనాభా. ముందు సోరు కూడా అంతే, అందరూ వెళ్ళిపోయాక లాస్ట్లో మేము వచ్చాం కొంతమంది ఉన్నప్పుడు. ఈ సోరు కూడా అంతే, మాకు ఎదురు పడ్డారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రండి, నెమ్మదిగా పెళ్లి కూతురు మాత్రం నడిస్తే అక్కడ దేవుడు మీకోసం ఉండదని చెప్పి మా వాళ్ళు అయితే అరుస్తారు. ఈ విధంగా అరుస్తారని వాళ్ళతో కూడా రావాలంటే మాకు ఇబ్బంది. ఇక లోపల ఒక చిన్న ఫోటో తీద్దామంటే తిట్టాడనమాట స్వామి. అమ్మ ఫోన్ ఎట్టిచ్చే ఉండిలో వేస్తానండి. మా ఇంటి ఆయన వేసేయండి సార్, నాకు తలనొప్పి వదులుతుందని అయితే అన్నాడు. ఇక వదిలేండి సార్ వదిలేండి సార్ అని చెప్పి బయట వచ్చేసాను అనమాట. ఇక మేమైతే పిండితో దీపాలు పెట్టామన్నమాట, పిండి దీపాలు పెట్టాము. ఇంకా నెల్లికాయతో దీపాలు పెడతారు, ఇంకా నిమ్మకాయతో పెడతారు, 365 ఒత్తులు వేస్తారు. ఈ విధంగా రకరకాలుగా పెడతారు కదా. మేమైతే ఫస్ట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మేము వెళ్ళేదాకా దీపాలు మండుతూనే ఉండాలని చెప్పి మళ్ళీ నూనె పోయేసి టెంకాయ కొట్టుకుని ఇంకా దండం పెట్టుకుంటాం. మా సందులో వాళ్ళంతా వచ్చాం కదా. ఇకైతే చూడండి మనసు ఎంత హ్యాపీగా ఉందంటే నా ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు. మా అక్క వాళ్ళు ఒక చిన్న కామెడీ చేశారనమాట, అందుకని జోక్ వేస్తా అంటే నవ్వాను. నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా వచ్చి ఇక్కడికైతే ఒకసారి చూడండి. ఓకే, హాయ్ చెప్పక్క అంటే అందరూ బాయ్ చెప్తున్నారు వాళ్ళు. ఇక మా ఫ్యామిలీలు చూడండి ఇలా ఉందన్నమాట. బైకుల్లోనే వచ్చేసాము అందరం, బైక్లో వస్తే థ్రిల్గా ఉంటుందనేసి. ఇక మన ఛానల్ ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక దీని పక్కన భూసంపాలెంలో కూడా గుడి ఉందన్నమాట, శివుని గుడి. మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇక్కడ చూపిస్తున్నా. మా పిల్లలు అయితే ప్రసాదాలు పెడతా అంటే దూకుతా అన్నారు, పోయి తిన్నారు. సరే మాకైతే అందలేదన్నమాట ప్రసాదము. మేము దర్శనం ఇక్కడ దీపాలు పెట్టే కొందుకైతే అక్కడ మూసేశారు. సరేలే అని చెప్పి టెంకాయ ఉప్పు ఒకరోజు తిన్నాము. ఓకే ఫ్రెండ్స్, మీరు పెట్టారా లేదా దీపాలు అనేది కామెంట్ చేయండి.